హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము శరన్నవరాత్రులు పది రోజులలో అమ్మవారికి ఏ పూలతో పూజిస్తారు, ఏ నైవేద్యాలు పె పెడతారో తెలుసుకుందాము. ఈ పది రోజులు అమ్మవారిని మహేశ్వరి, కౌమారి, వారాహి, మహాలక్ష్మి, వైష్ణవి, ఇంద్రాణి, సరస్వతి, నారసింహ, చాముండి, కాత్యాయని అనే పేర్లతో పిలుచుకుంటారు. అలాగా అమ్మవారిని ఇంటికి స్వాగతించి స్తుతించడమే నవరాత్రి పర్వదినాల విశేషము. తొలి మూడు రోజులు దుర్గాదేవిని, ఆ తర్వాత మూడు రోజులు మహాలక్ష్మిని, చివరి మూడు రోజులు సరస్వతిని పూజిస్తారు. తొలి రోజున మహేశ్వరి రూపంలో అమ్మవారు దర్శనమిస్తారు. ఆ రోజున మహేశ్వరిని మల్లెలు, బిల్వపత్రాలతో అలంకరించాలి. ఆ రోజు పొంగలి నైవేద్యంగా సమర్పించాలి. రెండో రోజు కౌమారి ఈ రూపంలో దేవికి మల్లెలు, తులసి ఆకులను సమర్పించాలి. పులిహోరను నైవేద్యంగా పెట్టాలి. మూడో రోజు వారాహి రూపంలో దర్శనమిచ్చే దేవికి ఎరుపు రంగు పువ్వులను సమర్పించి చక్కెర పొంగలే నైవేద్యంగా సమర్పించాలి. నాలుగో రోజు మహాలక్ష్మి రూపంలో కొలువయ్యే అమ్మవారికి మల్లె పువ్వులతో అలంకరించి అన్నాన్ని నైవేద్యంగా సమర్పించాలి. ఐదో రోజున వైష్ణవికి అన్ని పూలతో అలంకరించవచ్చు. పెరుగన్నం నైవేద్యంగా సమర్పించుకోవాలి. ఆ రోజు ఇంద్రాణి రూపంలో దర్శనమిచ్చే అమ్మవారికి జాజి పువ్వులతో పూజ చేయాలి. ఏడో రోజున సరస్వతీదేవికి తెల్లని పువ్వులతో ఏ పూలైనా సరే అలంకరించవచ్చు. నిమ్మకాయలతో చేసిన అన్నాన్ని నైవేద్యంగా సమర్పించి ప్రసాదంగా స్వీకరించాలి. ఎనిమిదో రోజున నారసింహ రూపంలోని అమ్మవారికి రోజా పువ్వులతో అలంకరించుకోవాలి. తొమ్మిదో రోజు చాముండేశ్వరిగా దర్శనమిచ్చే అమ్మవారికి తామర పువ్వులతో అలంకరించాలి. పాలతో చేసిన పాలస పాయసాన్ని నైవేద్యంగా సమర్పించాలి. అంతేకాకుండా ప్రతిరోజు ఉడికించిన శనగలను అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. అలాగే ఇంటికి పోయి పేరెంటాలను పిలిచి వాయనం ఇవ్వాలి. ఇలా చేస్తే అనుకున్న కోరికలను నెరవేరుతాయి. కోరికలు నెరవేరి అష్టైశ్వర్యాలు కూడా సమకూరుతాయి.